A. S. J. మనకి వంద గేదులు ఎక్కడెక్కడ ఉంటాయమ్మ ఇవన్నీ ఇప్పుడు ఈ పాకల్లో ఇట్లా అలా వేసుకుంటూ ఉంటారా మరి ఎందుకు చేశారు ఇక్కడ వరద వస్తుంది తగ్గుతుంది కదా అని ఉంచారా అదే రాత్రి చెప్పారులా వంద గేదెలు ఉండిపోయాయి అంటే మళ్ళీ ఆ కలెక్టర్ గారి కూడా చెప్పి మళ్ళీ పడవలు అవి పెట్టారు మూడు పడవలు ఇప్పుడు ఇవి ఈదికుంటూ వచ్చేస్తామ్మాయి అట్లు కట్టేస్తేనే అలవాటు అట్లకి ఉంటామండి దోడ దోండ పైకెక్కించు కదండి అది కంగారు తోడు బీచ్ سال لاو اپ 3034 ఇదిగో మళ్ళీ దీని ఉంది సరే తెలిపోద్ది ఇది ప్లేస్ సరే తర్వాత నెక్స్ట్ తెగ తరగతి రైతులు అది ఇక్కడ వచ్చి త్రీ ఫిఫ్టీ వెళ్ళిపోను నాలుగు వెళ్ళిపోయాయి అవి వెళ్ళిపోను పాప మనం ఉంటాం మరి ఇంకా కావాలి కదా మీరు ఎలా వచ్చారండి ఇక్కడ ఎవరు చూసుకుంటారండి ఇక్కడ ఈ విలేజ్ ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి ا اوکے اوکے